దేవునిని విడిచిపెట్టేస్తే ఏం జరుగుతుందో రెండు వచనాలు ఇంటికైనా వెళ్ళి చదవమని నేను కోరుతున్నా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఒక రెండు లేదా మూడు వచనాలు స్పీడ్గా రాసేసుకుందాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై రెండవ వచనం ఒకసారి చూద్దాం. ముప్పై రెండవ వచనం, జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు. దేవుణ్ణి విసర్జించి ఏమవుతారు? నాశనం. జ్ఞానము లేని జీవితం అది. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. బాగానే ఉన్నామనుకోవచ్చు, కానీ రేపు పొద్దున ఆయన ఫైనల్ యాక్షన్ తీసుకునే అంత స్థితికి మనం వచ్చేస్తాం. అంతవరకు రాకూడదు. పద్నాలుగో అధ్యాయం ఇంతకుముందు చదివిందే మళ్ళీ చదువుదాం. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం, భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. వెక్కసమగును అంటే వెక్కసమగును అంటే తెలుగులో మనకు అర్థం కాదు. He will be repaid అని అంటాడు. అంటే ఆయన లెక్కలన్నీ తేలుస్తాడట దేవుడు. భక్తి విడిస్తే అన్నీ సెట్ చేస్తాడు, లెక్కలన్నీ ఎవరి లెక్కలకి ఇచ్చేస్తాడట. ఇంగ్లీష్లో చూపించేది సామెతలు పద్నాలుగు పద్నాలుగు. వెక్కసమగును అనగానే విషయం వెంటనే అర్థం కాదు. చూడండి అక్కడ, the faithless will be fully repaid for their ways. వారి మార్గములను బట్టి వాళ్లకు పేమెంట్ అంతా అందుతుందట. అది చూడండి ఎట్లా ఇది బాగుంది. దేవుడు అందరి పేమెంట్లు అందరికి ఇస్తా, అందరి చెక్కులు పంపిస్తాడట. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగునంటే మనం ఆయనను విడిచి దూరమైతే, ఆయన మార్గములను విడిచి దూరమైతే అందరి ఇంటికి చెక్కులు వస్తాయి. పేమెంట్ చెక్ అది అవసరమా? ఈ చెక్కులు అవసరమా? ఈ పేమెంట్లు అవసరమా? ఇరవై ఆరవ అధ్యాయము సామెతల గ్రంథం పదకొండవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం, తన మూఢతను మరలా కనుపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు అంటే తెలుసు కదా పేతురు గారు చెప్పిన మాట. మరలా పాపంలోకి వెళ్ళిపోతే, మరలా దేవునికి దూరం అయితే కడుగబడిన పంది బురదలోనికి వెళ్ళినట్టుగా, కుక్క తన వాంతికి తిరిగినట్టుగా ఆ సామెత చొప్పున సామెతల గ్రంథంలో కనపడుతుంది. అండ్ ఫైనల్ ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం. ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అందరూ తీద్దాం, అందరూ తీద్దాం. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, చూస్తున్నారు అందరూ? నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియు నగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇంకొకసారి చదువుదాం. పంతొమ్మిదవ వచనం. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణం. కొన్ని సందర్భాల్లో దేవుడే బాధపరుస్తుంటాడు, కొన్ని సందర్భాల్లో దేవుడే ఇబ్బందులు కలుగజేస్తుంటాడు. దేనికంటే మనం కళ్ళు తెరుచుకోవాలని, మనం కళ్ళు తెరుచుకోవాలని. నువ్వు నాకు దూరం అయ్యావు గనుకనే నీకు గద్దింపు. నువ్వు నన్ను విసర్జి నువ్వు నన్ను విసర్జించావు, నాకు దూరం అవుతున్నావు, దూరం అయ్యావు. నా యందు నీకు భయము తగ్గింది, నా యందు నీకు భక్తి తగ్గింది, నిర్లక్ష్యం ఆవహించింది. ఇలా కూడా చెబుతాడు దేవుడు పాఠాలు. ఎన్నో మార్లు మీకు చెప్పాను, హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయములో మొదటి పదకొండు వచనాలు అప్పుడప్పుడు చదువుతుండాలి, వారానికి ఒక్కసారైనా చదువుతుండాలి. చెప్పండి ఏం చెప్పాను? హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు అప్పుడప్పుడు చదువుతుండాలి. ఏముంటుందో చెప్పనా? పదకొండవ వచనం ఒక్కటి చెప్తాను. పదకొండవ వచనం ఒకటి. నేను భూమికి నీ పర్వతములకు అనావృష్టి కలుగజేసి ధాన్యము విషయములోను ద్రాక్షారసం విషయంలోను తైలము విషయములోను భూమి ఫలించు సమస్త విషయములోను మనుషుల విషయములోను పశువుల విషయములోను, నెక్స్ట్ మాట, చేతి పనులన్నిటి విషయములోను క్షామము పుట్టించి ఉన్నాను అని పదకొండవ వచనం. నేను చెప్పిన వచనాలు లాస్ట్ వచనం. మీరు పైనుంచి చదువుకుంటూ వస్తే మీకు విషయం అర్థమవుతుంది. దేవునిని విసర్జిస్తే ఆయన గద్దింపులో ఒక స్టైల్ ఏంటో చెప్పనా? మన చేతి పనులపై టార్గెట్ చేస్తాడట. చేతి పనులు అంటే మీకు అర్థమవుతుందో లేదో, మనం చేసే ప్రయత్నాలన్నీ, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంపాదన కావచ్చు, వగేరా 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 వగేరా.
డబ్బు ముఖమే చూడమా అంటే చూస్తాం, ఉండదు, ఉండదు. అది ఎందుకు చూడండి అక్కడ నా ఆరవ వచనంలో, ఆరవ వచనంలో చివరి మాట, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొని నన్ను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉండలేదా అడుగుతున్నాడు. జీతం వస్తుందట, చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉందట. అలా సంచిలో వేయడము సంచి ఖాళీ, సంచిలో వేయడము సంచి ఖాళీ. <laughs> తొమ్మిదవ వచనం, ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. మధ్యలో ఉంటుందన్నమాట, ఎందుచేత నాయనా నువ్వు నాకు దూరం అయ్యావు, సెట్ రైట్ అంటున్నాడు దేవుడు.